tuni ఘటనలో బాధిత బాలిక ఎనిమిదవ తరగతి హాస్టల్లో చదువుకుంటుంది. ఆమె తల్లి అనారోగ్యంతో బాధపడుతుంది. తండ్రి వారిని పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటాడు. నానమ్మ తాతయ్యలు తమ మనవరాలను పోషించుకుంటున్నారు. వారిది నిరుపేద కుటుంబం. తాతయ్య నానమ్మ భిక్షాటన చేస్తూ ఉంటారు. అయితే అదే కులానికి చెందిన నారాయణరావు వయసు అరవై రెండు సంవత్సరాలు. పెద్ద మాటకారి, అహంకారి. ఒక పొలిటికల్ పార్టీలో కూడా సభ్యుడిగా పనిచేశాడు. పాప ఇంటి దగ్గర ఉండగానే తనపై కన్నేశాడు. పాడు ఆలోచనలతో పాపతో మాట్లాడుతూ చాలా మంచివాడిగా నటిస్తూ ఉండేవాడు. పాపకు దసరా హాలిడేస్ ముందు అంటే సెప్టెంబర్ నెలలో టైఫాయిడ్ జ్వరం రావడంతో ఇంటికి వెళ్లి ట్రీట్మెంట్ తీసుకుంది. తర్వాత జ్వరం కాస్త తగ్గడంతో సెలవుల అనంతరం హాస్టల్లో జాయిన్ అయింది. అక్టోబర్ నెలలో ఈ నారాయణ హాస్టల్ దగ్గరకు వచ్చి గేటు బయట నుండి తినుబండారాలను ఈ పాపకు ఇస్తూ ఉండేవాడు. ఆ పాప కూడా ఇతను మా తాతయ్య అని తన ఫ్రెండ్స్ కి కూడా చెప్పింది. అక్టోబర్ ఇరవై ఒకటికి ముందు కూడా పాపను మూడు సార్లు బయటకు తీసుకెళ్లి సముద్రం దగ్గరలో ఉన్న తోటలోకి తీసుకెళ్లినట్లు సమాచారం. కరెక్ట్ గా అక్టోబర్ పదిహేనున ఆ కరెక్ట్ గా అక్టోబర్ పదిహేనున ఆ హాస్టల్ ప్రిన్సిపల్ తన తండ్రి ఆరోగ్యం బాగాలేకపోవడంతో సెలవులు పెట్టారు. ఆమె స్థానంలో కొత్తగా వచ్చిన ఇంగ్లీష్ టీచర్ కు తాత్కాలికంగా బాధ్యతలు అప్పగించారు. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం నారాయణ నేరుగా హాస్టల్ కు వచ్చి బాధిత బాలిక టైఫాయిడ్ తగ్గడానికి మెడిసిన్ కోర్సు వాడుతున్నాము అని, ఇప్పుడు ఇంజెక్షన్ చేయించాలి అని ఆ పాప హౌస్ టీచర్ కు చెప్పడంతో ఆ పాపను ఈయన ఎవరు అని ప్రశ్నించగా ఆ పాప ఆయన మా తాతయ్య, నాకు టైఫాయిడ్ తగ్గడానికి ఇంజెక్షన్ చేయించేది ఇతనే అని చెప్పడంతో ఆ టీచర్ కూడా ఇంతకు ముందు తమ హాస్టల్ గేట్ దగ్గర తరచూ పాపతో మంచిగా మాట్లాడుతుండటంతో ఆవిడకు కూడా నమ్మి అయితే లెటర్ రాసి ఇవ్వమ్మా అనడంతో నేను తాతయ్యతో ఇంజెక్షన్ చేయించుకోవడం కోసం బయటకు వెళ్తున్నాను, దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి అని లెటర్ రాసింది. దాని మీద నారాయణరావు కూడా సంతకం పెట్టి తన ఫోన్ నెంబర్ వేశాడు. హాస్టల్ కు దూరంగా తన బండి మీద పాపను తీసుకెళ్లిన నారాయణరావు ఒక సపోటా తోటలోకి తీసుకెళ్లి తన రాక్షస బుద్ధిని బయట పెట్టాడు. ఈ లోపు అక్కడ అలజడికి దగ్గరలో ఉన్న ఒక యువకుడు తన సెల్ ఫోన్ లో అక్కడి దృశ్యాన్ని రికార్డు చేశాడు. తప్పు చేసి డైరెక్ట్ గా దొరికిపోయినా కూడా నారాయణరావు ఆ యువకుడితో వాగ్వాదానికి దిగాడు. నారాయణరావు పాపను తనతో తీసుకువెళ్లిపోయి హాస్టల్ దగ్గర దింపేసి తన ఇంటికి పరారయ్యాడు. వీడియో తీసిన యువకుడు హాస్టల్ వార్డెన్ కి మరియు తన నాన్నకి సమాచారం ఇవ్వడంతో గుండెలు పగిలేలా ఏడ్చిన తన నానమ్మ తన ముద్దుల మనవరాల మీద జరిగిన అగత్యానికి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడంతో అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోక్సో కేసును నమోదు చేశారు. ఈ లోపు విషయం తెలుసుకున్న బాధిత పాప బంధువులు నారాయణ ఇంటికి వెళ్లి అతన్ని బయటకు లాగి దేహశుద్ధి చేశారు. ఈ సంఘటన జరుగుతుండగానే పోలీసులు రంగప్రవేశం చేసి నారాయణను అరెస్ట్ చేశారు. విచారణ అనంతరం అరెస్ట్ విషయాన్ని రాత్రి పదిన్నర గంటలకు జడ్జి గారి దగ్గర హాజరుపరిచే విషయాన్ని నారాయణరావు కొడుకు కోడలకు తెలియజేశారు. నారాయణరావు వీడియో మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఊరి మొత్తం నారాయణ మీద దుమ్మెత్తిపోశారు. తన సొంత కొడుకు కూడా తన తండ్రి చేసిన తప్పుకు గాను అతనికి శిక్ష పడాలని అన్నాడు. తన గౌరవం మంటల్లో కలిసింది. తన పేరు బూడిదపాలైంది. తన తప్పు అందరికీ తెలిసిపోవడంతో మానసికంగా కుంగిపోయిన నారాయణరావు ఒక ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్స్ ఎస్కార్ట్ తో జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్తూ ఉండగా సుమారు పదిన్నర గంటలకు దారి మధ్యలో మూత్ర విసర్జనకు వెళ్లాలని అడిగాడు. నార్మల్ గా అతను ముఖ నార్మల్ గా అతను ఒక ముసలివాడు అవడంతో అక్కడ చీకట్లో ఉన్న ఒక చెరువు దగ్గరకు జీపు ఆపడంతో అతను చీకట్లోకి వెళ్ళాడు. వెళ్ళిన కొంతసేపటికి చెరువులో ఏదో పని శబ్దం రావడంతో పోలీసులు వెతకడం ప్రారంభించారు. చీకటి కావడంతో ఆ రాత్రి అతని జాడను కనుక్కోలేకపోయారు. తెల్లవారు అంటే అక్టోబర్ ఇరవై రెండు ఉదయం నారాయణరావు చెరువులో శవమై కనిపించాడు. అవమాన భారాన్ని భరించలేక నారాయణరావు ఆత్మహత్య చేసుకున్నాడని పోలీసులు ప్రకటించారు. ఈ వీడియో చూస్తున్న వారి యొక్క కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. పిల్లల మానసిక నిపుణులతో మాట్లాడినప్పుడు వారు ఏం చెప్పారంటే, సాధారణంగా పదమూడు సంవత్సరాల పిల్లలు తమకు ఒక గుర్తింపుని, కేరింగ్ ని కోరుకుంటారు. ఆమె ఆ కీచకుణ్ణి పూర్తిగా నమ్మింది. తనకు కావాల్సినవి కొనిపెడుతూ ఉండడంతో తనతో పాటు ఉన్న పిల్లలెవరికీ దొరకని కేరింగ్ తనకు దొరికిందని సంతోషించింది. అందువలనే అతనితో పాటు వెళ్ళింది. అతను ఆమె అంగీకారంతోనే ఆమెపై అత్యాచారం చేశారని అనుకున్నా కూడా అది తప్పే. ఎందుకంటే ఆ వయసులో వారికి తప్పు ఒప్పు గురించి ఆలోచించే శక్తి ఉండదు. ఎందుకంటే వాళ్ళు పిల్లలు. తన అంగీకారం వల్లనే ఈ తప్పు జరిగిందని రాత్రులు ఆమె ఆలోచిస్తూ ఉండవచ్చు, కుమిలిపోతూ ఉండవచ్చు. ఈ మీడియా ఆ పాపది కూడా తప్పు అనే వార్తల వల్ల ఆమె మరింత మానసిక క్షోభకు గురవుతూ ఉండవచ్చు. అందువల్ల ఆ పాప పట్ల సంయమనం పాటించాలని ఆ మానసిక నిపుణులు చెప్పారు. ఏమైనా తన కళ్ళ ముందు జరుగుతున్న దుర్మార్గాన్ని ప్రశ్నించి వెలుగులోకి ధైర్యంగా తీసుకొచ్చిన ఆ యువకుడికి హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి అగత్యాలను ప్రశ్నించి ధైర్యంగా బయట పెట్టడం వల్ల చాలా వరకు వాటిని తగ్గించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.